నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 16, 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపూర్ టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 2,45,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 630 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక మండీలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక మండీలో 610, ఒక మండీలో 620, ఒక మండీలో 580, అలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఈ వర్షం వల్ల ఈ టమాటాలు కొద్దిగా నీళ్లు తాగడం వల్ల కాయలు కొద్దిగా క్వాలిటీ రావట్లేదు. అందువల్ల కొద్దిగా రేట్లు డౌన్ అయ్యాయి. అలాగే ఎక్స్పోర్ట్ కూడా కొద్దిగా తగ్గింది. ఈ వర్షం కాయడం వల్ల కొద్దిగా డ్యామేజ్ రావడం అనేది రేట్లు తగ్గుతున్నాయి. అలాగే టమాటా కొద్దిగా క్వాలిటీ ఉంటే రేట్లు అమ్ముతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. అలాగే ఈ జ్యూస్ కాయలు కూడా వేయట్లేదు. ఈ పచ్చికాయలు రావడం వల్ల జ్యూస్ కాయలు కూడా కొద్దిగా స్టాప్ చేశారు. అలాగే ఇంకా ఆక్షన్ జరుగుతుంది అన్నారు. తర్వాత ఏం రేట్ పోతుంది సూపర్ టాప్ అనేది మీకు తెలియజేస్తాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.